అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి దగ్గరలో, విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో మనకి కేవలం 400 మీటర్ల దూరంలోని వెంచర్లో ఎల్పి నెంబర్తో 100 గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. కేవలం 3 లక్షల ఆర్పి ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ రేటుకి అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నుంచి సుమారుగా 40 కిలోమీటర్ల దూరంలో కంచంచర్ల ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి సుమారుగా 400 మీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ ఉంది. ఈ ప్రాపర్టీ మొత్తంగా 100 గజాలండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. స్థలం ముందు రోడ్డు వచ్చేసి 33 అడుగుల రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనకి వెంచర్లో ఎల్పి నెంబర్తో లేఅవుట్ ల్యాండ్ అయితే బ్యాంక్ ఆక్షన్లో కేవలం 3 లక్షల ఆర్పి ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. 3 లక్షల నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుండి రేట్ అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో వెంచర్లో లేఅవుట్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఇది బ్యాంక్ ఆక్షన్ టైము చాలా తక్కువగా ఉంది కాబట్టి వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.